Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
అందరికీ krishnashtami శుభాకాంక్షలు. ఈరోజు మనము daddojanam చేసుకుందాము krishnashtami సందర్భంగా. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ముందే అన్నం ఉడకబెట్టుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉండాలి అన్నము. తర్వాత పెరుగు ఒక ఒక ప్యాకెట్ సరిపోతుంది. తర్వాత మనం ముందే నానబెట్టుకున్న శనగపప్పు, కొంచెము మినప్పప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, కొన్ని పల్లీలు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం కళ్యమాకు. ఇప్పుడు మనము పెరుగు కలిపి పెట్టుకుందాము అన్నంకు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. మళ్ళీ ఉప్పు తర్వాత వేసుకోండి చూసుకొని, రసం అయితే బాగుండదు. తర్వాత పెరుగు పోసుకుందాం. పోసుకొని కలుపుకుందాం మంచిగా. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఉప్పును పెరుగు మంచిగా అన్నంకు కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా మనము చిక్కటి పెరుగే పోసుకోవాలి, మంచిగా పలసటి పెరుగు పోసుకోవద్దు. ఇలా చిక్కటి పెరుగు పోసుకుంటే మంచిగా పుల్లటి పెరుగు కూడా ఉండాలి. బాగా పుల్లగా ఉండద్దు, బాగా తీయ తీయ ఉండద్దు, మీడియం పుల్లగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం కలుపుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను ఒక్క పావు నూనె పోసుకున్నాను. ఒక పావు అయితే సరిపోతుంది, ఎందుకంటే దద్దోజనంకి ఎక్కువ నూనె వద్దు. తర్వాత ఇప్పుడు ఆవాలు పోసుకుందాం. తర్వాత మినపప్పు వేసుకుందాం. తర్వాత శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత పల్లీలు వేసుకుందాం. పసుపు వేయద్దు దద్దోజనంలో. తర్వాత కళ్యమాకు వేసుకుందాం. దద్దోజనంలో పసుపు వేసుకోవద్దు, ఎందుకంటే అది పులిహోర లెక్క అయిపోతుంది. మనం అట్లనే చేసుకోవాలి, పసుపు వేయకుండానే చేసుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని చేసుకోండి. ఇవన్నీ మంచిగా వేగే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుందాం. బాగుంటుంది, ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు ఎప్పుడన్నా అన్నం తినబుద్ధి కాకుండా కానీ ఇట్లా చేసి పెట్టుకోవాలి. దేవుళ్ళకు కూడా నైవేద్యంగా ఇది బాగా చేసుకుంటారు. ఇప్పుడు వినాయక చవితి వచ్చినా, krishnashtami వచ్చినా కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది మనకు. చూసారా, ఇది మంచిగా వేగిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది. మనం అట్లే పచ్చి పచ్చిగా ఉంచుకోవద్దు. పప్పు మనం శనగపప్పు ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇది మనం దద్దోజనంలో వేసుకుందాం. ఇది ఈ పోసు మొత్తం దద్దోజనంలో వేసుకుందాం. ఇది కాలుతుంది కాబట్టి నేను దీంతో చెంచుతో వేస్తున్నా. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది ఇది బాగా మాడనీయద్దు, మాడిపోతే బాగుండదు. ఇలా మనకు పెరుగు ఇదంతా మంచిగా కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ వేసుకోవాలంటే కూడా ఎక్కువ చేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది.
ఉప్పు మళ్ళీ మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఒకేసారి వేసుకోవద్దు, ఇసం అవుతుంది కాబట్టి. మళ్ళీ తినేటప్పుడు ఈ Daddojanam అనేది తినబుద్ధి కాదు, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ ఎత్తే బాగుండదు. ఇది ఇట్లా మంచిగా కలుపుకొని మంచిగా మనము సాయంత్రం మనకు అన్నం తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసుకొని తింటే మంచిగా తింటాం, కడుపు నిండా తింటాం, బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన Daddojanam రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.